హలో అందరికీ, ఎప్పుడూ ఒకేలా కాదండి, సాఫ్ట్గా ఫ్లఫీగా ఉండే బన్ దోశను తయారు చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు రవ్వ, 1 కప్పు పుల్ల పెరుగు, 1 కప్పు వాటర్ని వేసి ఈ విధంగా కలుపుకొని దీని అంతటిని మిక్సీ జార్లోకి మార్చుకొని మెత్తని పిండిలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకును కూడా ఇందులో వేసి ఉల్లిపాయ మెత్తబడేటంత వరకు కూడా దీన్ని వేపుకుని ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ను కూడా వేసుకొని దీని అంతటిని పిండిలో వేసి అలాగే కొద్దిగా బియ్యం పిండిని ఇంకా కొంచెం వంట సోడాని కూడా వేసి ఈ విధంగా కలుపుకొని దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై తాలింపు గిన్నెను పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఈ పిండిని ఒక గరిటెడు వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేపుకుంటే సరిపోతుంది. అంతే.